ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరన ఉన్న నియోజకవర్గం, ఒరిస్సా రాష్ట్రానికి ఆనుకున్న నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం అధ్యక్ష. అయితే అక్కడ రెండు జూనియర్ సివిల్ కోర్టులు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి కొత్తూరు మండలంలో ఉంది, రెండోది పాతపట్నం మండలంలో ఉంది అధ్యక్ష. కొత్తూరు మండలంలో ఉన్న సివిల్ జడ్జి కోర్టు ఏమో రెండు వేల పదమూడులో ఏర్పాటు చేశారు అధ్యక్ష. అయితే ఇప్పుడు వరకు దానికి శాశ్వత భవనం లేదు అధ్యక్ష. ఆ భవనం కూడా ఒక ఎంపీడీఓ ఆఫీసులో ఆ భవనం పెట్టడమైనది అధ్యక్ష. దాన్ని పెడుతూ ఆ కోర్టు రన్ చేస్తున్నాం అధ్యక్ష. రెండవది కూడా అధ్యక్ష, పాతపట్నంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే అక్కడ కూడా అప్పుడు శాశ్వత భవనం లేక ఒక ఆర్ఎంబి బిల్డింగ్ లోన ఈ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇప్పుడు ఆ బిల్డింగ్ శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. రికార్డులు భద్రపరిచిన ప్లేస్ లో కూడా ఆ బిల్డింగ్ కూడా చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. అయితే నిత్యము రద్దీగా ఉన్న ఒరిస్సా రాష్ట్రానికి ఆంధ్రాకి మధ్యలో ఉన్న నిత్యం రద్దీగా ఉన్న ఆ కోర్టు సివిల్, క్రిమినల్, ఎక్సైజ్ సంబంధించిన కేసులు ఎక్కువగా ఉండడం వల్ల జడ్జి గారు కానీ, సంబంధించిన లాయర్స్ కానీ, పోలీసు డిపార్ట్మెంట్లు కానీ, కక్షిదారులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కోర్టు నడపడం చాలా ఇబ్బందిగా ఉంది అధ్యక్ష. దయచేసి తమరు మంత్రివర్యులు పెడతామని బిల్డింగ్ శాశ్వత భవనాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ ఎప్పుడులో చేస్తారు, ఎప్పుడు చేస్తారనేది తమరి ద్వారా మంత్రివర్యులకి విన్నవించుకుంటాను అధ్యక్ష. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాకుండా ముందుగా ఎట్టి పరిస్థితులైనా ముందుగా భవనాలు ఏర్పాటు చేసి సంబంధించిన వాళ్ళందరికీ అక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా తగిన భద్రత కల్పించవలసిందిగా తమరి ద్వారా మంత్రివర్యుని విన్నవించుకుంటాను అధ్యక్ష.
ఆర్ఎండ్బికి సంబంధించిన తొమ్మిది సెంట్లు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన పదిహేడు వందల సెంట్ల భూమిని కలెక్టర్ గారు నూతనంగా ప్రపోజల్ పంపించారు సార్. ఆ ప్రపోజల్స్ గవర్నమెంట్ లో రెండు ప్రభుత్వంలో మరో మంది మరో శాఖ నుంచి ఇంకో శాఖ బదిలీ కావాలి సార్. అది మన సదరు అంశం ప్రభుత్వం దగ్గర పెండింగ్ లో ఉంది. అది పెండింగ్ లో అయిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ తో కూడా మాట్లాడి, అది ఆర్ఎండ్బి వాళ్ళతో కూడా మాట్లాడి సమన్వయం చేసి దీన్ని త్వరితగతిన క్లియర్ చేయడం జరుగుతుందని చెప్పి త్వర ద్వారా గౌరవ సభ్యులు తెలియజేస్తారు.